రాకంచెర్ల శివారులో నేషనల్ హైవే 163పై రోడ్డు ప్రమాదం జరిగింది. పరిగి నుంచి హైదరాబాద్ వెళుతున్న RTC బస్సును లారీ ఢీకొట్టింది. లారీ బ్రేకులు సరిగ్గా రాకపోవడంతో బస్సును ఢీకొట్టినట్టు చెప్పారు లారీ డ్రైవర్. బస్సులో 30 మంది ప్రయాణికులు ఉండగా బస్సు స్వల్పంగా డ్యామేజ్ అయింది.
ఎక్కిన అవతల బైక్ మీద వచ్చిన పరిగిలు ఎక్కిన.
హ్మ్.
ఇక అన్నుంటి మనీ కూడా గేట్ కాడికి వెళ్ళి లారీ వాడు సడన్గా వచ్చిండు.
హ్మ్.
వాంది తప్పు, లారీ ఉంది తప్పు.
హ్మ్. ఎంతమంది బస్సులో అప్పుడు?
20 మందికే ఉండ్రు, 20-30 మంది ఉండొచ్చు అంతే.
34.
కానీ బస్సు సీట్ల మధ్యలో కూడా జాగా మస్తుండే.
హ్మ్. హ్మ్.
సీటుకు ఒకరిద్దరే కూర్చున్నారు, మంది కూడా ఎక్కువ లేదు.